Hi friends, welcome back to RJKV YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పచ్చిమిర్చి టమాటా పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేను ఒక 20 పచ్చిమిర్చి తీసుకున్నాను. అవి చిన్నగా ఉన్నాయండి. మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. తర్వాత ఒక 3 టమాటాలు కట్ చేసి వేసాను. ఒక 20 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, ఒక 3 టమాటాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇవన్నిటిని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో బాగా మగ్గనిచ్చానండి. ఇవన్నీ మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇది బాగా ఉడికిందండి. ఇప్పుడు ఆయిల్లోనే ఉడకబెట్టాను. దీంట్లో ఒక 5-6 చిన్నులపాయలు వేసాను, ఎల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిపి ఒకసారి నేను ఆయిల్తోనే చేస్తున్నానండి. మళ్ళీ తర్వాత పోపు వేయడం అలా ఏమి ఉండదు. ఒకేసారి ఆయిల్లోనే ఉడకబెట్టేశాను వీటిని, కొంచెం ఆయిల్తోనే. కొంచెం పసుపు, ఆ పచ్చిమిర్చి సరిపోవనిపించి కొంచెం కారం వేసాను. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసాను. కొంచెం జీలకర్ర అండి. ఇంకా అంతే అండి. వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని మన మిక్సీలో వేసేసుకోవడమే. ఇది జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు, ఏం తినాలనిపించినప్పుడు ఈ పచ్చడి చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. రైస్తో అన్నిట్లోకి బాగుంటుంది. అంతే అండి, మిక్సీకి వేసేసాను. అంతే ఫ్రెండ్, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.